ఇప్పటి వరకు లలితా త్రిపురసుందరిదేవి యొక్క శౌర్యరూపాన్ని, విశ్వరూపాన్ని మనం దర్శించాం. భండాసురుని సంహారం చేసిన యోధినిగా, శ్రీచక్రాధిపతిగా వెలసిన రాజరాజేశ్వరి దేవిగా వర్ణించారు. ఇప్పుడు ఈ నామం మన దృష్టిని అమ్మవారి సూక్ష్మతత్వ రూపం వైపు తీసుకువెళుతుంది. భండాసురుని వంటి దుష్టశక్తులను సంహరించిన అనంతరం అమ్మవారు జ్ఞానస్వరూపిణిగా, ప్రేమను పునరుద్ధరించే శక్తిగా, శబ్దబ్రహ్మమయంగా దర్శించబడతారు. ఈ శ్లోకంలో రెండు ప్రధాన అంశాలు ఉన్నాయి. Haranetraagni సందగ్ధ కామ సంజీవనౌషధి, శివుడి మూడవ నేత్రాగ్నితో దగ్ధమైన కామునికి జీవం ప్రసాదించిన అమ్మవారి కరుణామయ తత్వం. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖపంకజ, అమ్మవారి ముఖం Vagbhava Koota స్వరూపంగా ఉండి జ్ఞానం, శబ్దబ్రహ్మానికి మూలంగా నిలిచిన తత్వాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలోని మొదటి నామం Haranetraagni సందగ్ధ కామసంజీవనౌషధి అర్థాన్ని తెలుసుకుందాం. ఇక్కడ హర అంటే శివుడు, నేత్రాగ్ని అంటే శివుని మూడవ కన్ను నుండి వెలువడిన అగ్ని, సందగ్ధ అంటే పూర్తిగా దహించబడ్డ, కామ అంటే మన్మథుడు, ప్రేమ తత్వానికి ప్రతీక, సంజీవన అంటే మళ్లీ జీవం ప్రసాదించే, ఔషధీహి అంటే మందులా పనిచేసే శక్తి. ఈ నామం అర్థం శివుని మూడవ నేత్రాగ్నిలో భస్మమైన మన్మథునికి తిరిగి జీవం ప్రసాదించిన తల్లి. ఈ నామంలో శివుని ఆగ్రహాన్ని మరియు అమ్మవారి అనుగ్రహాన్ని వర్ణించారు. కామదహనం, తండ్రి ఆగ్రహం. తారకాసురుడిని సంహరించగలవాడు శివుని కుమారుడే అని తెలిసిన ఇంద్రుడు మన్మథుడిని శివునిలో పార్వతిపై ప్రేమ ఉదయించేందుకు ఆదేశించాడు. మన్మథుడు తన పుష్పబాణాన్ని తీసుకుని శివుని చెంతకు వచ్చి ప్రయోగించాడు. కాని శివుడు తన ఫాలనేత్రాన్ని తెరిచాడు. ఆ జ్ఞానాగ్ని తట్టుకోలేక మన్మథుడు భస్మమయ్యాడు. పునర్జీవితం, తల్లి అనుగ్రహం. భండాసురుని సంహారం అనంతరం తన భర్తను కోల్పోయిన రతీదేవి తీవ్రంగా విలపించింది. ఆ ఆత్మవేదన అమ్మవారి హృదయాన్ని తాకింది. లలితా త్రిపురసుందరి శివుని శిక్షను రద్దు చేయలేదు. కాని మన్మధునికి ఒక కొత్త రూపాన్ని ప్రసాదించారు. రతీదేవికి మాత్రమే మన్మథుడు శరీరంతో కనపడేలా వరం ఇచ్చారు. ఇదే కారణంగా మన్మథుడు తరువాత నుంచి అనంగుడు అంటే శరీరరహితుడుగా ప్రసిద్ధి పొందాడు. ఈ నామం మన జీవితానికి అన్వయించుకుంటే శివుడు మనలోని విజ్ఞాన తేజస్సు, కాముడు మన కోరికలు, అమ్మవారు మన చైతన్యాన్ని ప్రేమతో సంరక్షించే మాతృతత్వం. మన మనసులోని కామాన్ని శివుని నేత్రాగ్నిలా చూడాలి.
కామం అనేది శరీరస్థాయి కోరిక మాత్రమే కాదు, అది మనస్సులోని ఎన్నో ఆకాంక్షల రూపంగా ఉంటుంది. పేరు కావాలి, శ్రేయస్సు కావాలి, ఆస్తి కావాలి, గెలవాలి అని మరి ఇంకెన్నో. ఇవి నియంత్రణలో ఉన్నప్పుడు అభివృద్ధికి దారితీస్తాయి. కాని అవి మనల్ని భ్రమ, అహంకారంలోకి లాక్కెళ్తే అవి మనశ్శాంతిని కాల్చేస్తాయి. శివుని మూడవ కన్నులాంటి జ్ఞానదృష్టి మనలో ఉండాలి. ఏది సత్యం, ఏది మాయ, ఏది అవసరం, ఏది ఆశాభంగం చేస్తుందో అర్థం చేసుకునే శక్తి పెంచుకోవాలి. మనలో శివుని మూడవ కన్నులాంటి జ్ఞానదృష్టి ఉండాలి. మన ఆలోచనల్ని, మన కోరికల్ని చూసే కనువిప్పు. ఏది అవసరం, ఏది వ్యర్థం, ఏది మాయ, ఏది మనకు దిక్కు చూపించే సత్యం. ఈ భేదజ్ఞానం పెరిగితే ఆ కోరికలు మనల్ని మాయలోకి లాక్కెళ్లకుండా అవే మన లోపల శుద్ధత, శాంతి మరియు చైతన్యానికి మార్గం చూపుతాయి. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖపంకజ. ఈ నామం అమ్మవారి ముఖాన్ని Vagbhava Koota స్వరూపంగా వర్ణించారు. వాగ్భవకూటం అంటే ఏమిటో తెలుసుకుందాం. అమ్మవారి అతి పవిత్రమైన శక్తివంతమైన పంచదశాక్షరీ మంత్రం మూడు కూటాలుగా విభజించబడుతుంది. ఆ కూటాలు వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఈ మూడు కూటాలు అమ్మవారి మూడు స్థితుల్ని శబ్ద, కామ, శక్తి తత్వాలను సూచిస్తాయి. అందులో మొదటిది వాగ్భవకూటం. ఇది శబ్దము, వాక్ప్రభావం, జ్ఞాన ప్రసాదనకు ఆధారం. వాగ్భవకూటంలోని బీజాక్షరాలు వాక్సంపన్నత, జ్ఞాన ప్రసాదన, శబ్ద మూలతత్వంకు ప్రతీకలు. ఇది తంత్రశాస్త్రంలో వాక్ అభివృద్ధి చెందే నాలుగు దశల ప్రక్రియకు సంబంధించిన విషయము. మాటలు ఒక్కసారిగా వెలువడవు. అవి పరావాక్, పశ్యంతివాక్, మధ్యమవాక్, వైఖరీవాక్ అనే నాలుగు స్థాయిలుగా అభివృద్ధి చెంది బయటకు వస్తాయి. మొదటిది ఆమె ముఖంలో ఉదయించే మౌనం, పరావాక్. ఇది శబ్దం పుట్టే ముందు ఉన్న స్థితి, అర్థరహితమైన నిశ్శబ్దం కాదు. అది చైతన్యంతో నిండి ఉన్న మౌనం. ఈ ఆంతరిక మౌనంనే తంత్రశాస్త్రం పరావాక్గా పరిగణిస్తుంది. పరావాక్ అనేది శబ్దానికి మూలబీజం లాంటిది. రెండవది ఆమె కంటి చూపు, పశ్యంతివాక్. శబ్దం మౌనం నుండి భావంగా రూపుదిద్దుకుంటే ఆ భావం కంటి చూపులో వ్యక్తమవుతుంది. ఆమె చూపే మాటల కన్నా బలమైన భావన. భావం బయటకు మాటగా రాకముందే చూపుగా వెలిసే స్థితి, అదే పశ్యంతివాక్. మూడోది ఆమె ముఖంలో కనిపించే మౌన స్పందన, మధ్యమవాక్. ఇది మనసులో మాటలు రూపం దిద్దుకునే స్థితి. అమ్మవారు నిశ్శబ్దంగా ఉన్నా ఆమె ముఖంలో ఆలోచనలు, భావనల మౌన స్పందన వ్యక్తమవుతుంది.
మాటలు ఇంకా పలకలేదనిపించినా ఆమె చూపు, ఆవిర్భావంలో ఉన్న ముఖ స్పందన మన మనస్సులో పదాలుగా మారిపోతాయి. ఇదే మధ్యమ వాక్ తత్వం. ఇక నాలుగవది ఆమె పలుకులు, వైఖరి వాక్. ఇది భౌతిక శబ్దదశ, మాట పలకడం. అమ్మవారి వచనాలు, ఆశీర్వచనాలు, మంత్ర రూపం ఇవన్నీ వైఖరి వాక్ రూపాలు. ఇది మనం వినగలిగే శబ్దస్థాయి. అంటే అమ్మవారి ముఖం పరావాక్గా శబ్దాన్ని ఆవిర్భవించనివ్వడమే కాదు, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులకు రూపం ఇచ్చే శక్తిగా పనిచేస్తుంది. ఈ నామం చెప్పే తత్వం, మన మాటలు శుద్ధంగా ఉండాలంటే ఆ మాటలు మౌనంలో పుట్టాలి, మనసులో భావం కలగాలి, ఆ తరువాతే అవి స్పష్టంగా బయటికి రావాలి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మన మాటల మూలాన్ని గుర్తించినప్పుడే. అంటే శబ్దానికి మూలం అమ్మవారి ముఖంలోనే ఉంది అనే నిజాన్ని తెలుసుకున్నప్పుడు. మౌనంలో నుంచి మాటకు జరిగే మార్గాన్ని మన మనస్సు చక్కగా గమనించగలదు. మన వాక్కుకి శక్తి ఆమె ప్రసాదిస్తుంది అనే జ్ఞానం మనకు అవగతమైనప్పుడు మన మాటలు మరింత